చలికాలం మొదలైతే చాలు, నీటిని ముట్టుకోవాలంటే కూడా చాలా ఇబ్బంది పడతాం. కొన్నిసార్లు వేడి నీళ్లు లేకపోతే స్నానం చేయడం కూడా మానేస్తుంటాం. దీనికోసం వాటర్ హీటర్లు, గీజర్లు వాడుతూ ఉంటాం. అయితే గీజర్లు వాడే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలామంది గీజర్లను ఉపయోగించిన తర్వాత వాటిని ఆఫ్ చేయడం మర్చిపోతుంటాం. ఇలా మర్చిపోవడం వల్ల గీజర్ వేడెక్కుతుంది. దాని బాయిలర్ను ఒత్తిడి చేస్తుంది. ఇలా ఒత్తిడి చేయడం వల్ల లీకేజీ అవుతుంది. ఒత్తిడి పెరగడం వల్ల గీజర్ పేలిపోతుంది. బాయిలర్ లీక్ అయితే ఇది కూడా కరెంటు షాకుకు గురై పేలిపోతుంది. స్నానం చేసేటప్పుడు గీజర్ను ఆఫ్ చేసి స్నానం చేయాలి. గీజర్ను రూమ్లో ఎక్కడ ఉంచినా కూడా గీజర్కు గోడకు మధ్య ఖాళీ ఉండాలి. మంచి రేటింగ్ ఉన్న గీజర్నే ఎంచుకోవాలి. మంచి బ్రాండ్, ఐఎస్ఐ గుర్తు ఉన్న వాటినే వాడాలి. గీజర్ కొనేటప్పుడు షాక్ ప్రూఫ్ గీజర్నే కొనాలి. ఓవర్ ప్రెజర్ను తట్టుకునే గీజర్ అయి ఉండాలి. పేలుళ్ల వంటి సమస్యలను నివారించడానికి ప్రెజర్ కంట్రోల్ ఫీచర్ కూడా ఉందో లేదో చెక్ చేసి తీసుకోవాలి.